నాణెము ఆమెకు అవసరం. ఆమెకు ఖచ్చితంగా నాణెము అవసరమై ఉండొచ్చు. సుమారు ఈ నాణెము యూదా దేశములో ఒక దినపు కూలితో సమానం, ఒక దినసరి కూలితో సమానం. ఈమె యూదా జాతికి చెందిన స్త్రీ. యూదా సాంప్రదాయంలో యేసు ప్రభు ఈ ఉపమానం చెప్పారు. తన కుటుంబ అవసరతను బట్టి కోల్పోయిన ఆ నాణెమును ఈమె వెతుకుతూ ఉంది. రెండవది, యూదా సాంప్రదాయాలు చాలా వింతగా ఉంటాయి. వివాహమైన స్త్రీకి తలకు చుట్టే వస్త్రం ఒకటి ఉన్నది. తలకు ఒక వస్త్రం చుడతారు. ఆ వస్త్రానికి 10 వెండి నాణెములు తీగతో గుచ్చబడి ఉంటాయి. తన బ్రతుకు కాలమంతా తీగతో గుచ్చబడిన ఆ 10 వెండి నాణెములను తన వివాహ బంధమునకు గుర్తుగా యూదా జాతికి చెందిన ఆ స్త్రీ జాగ్రత్తగా భద్రపరుచుకుంటుంది. బహుశా ఈ స్త్రీ తన వివాహ వస్త్రమునకు ఉన్న 10 వెండి నాణెములలో ఒకటి పోగొట్టుకుని ఉండొచ్చు. అందుకనే దానిని అంత శ్రద్ధగా ఆమె వెతుకుతా ఉంది. యూదా సాంప్రదాయాలలో ఈ వెండి నాణ్యాలు కట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం. యూదా జాతిలో వరుడు వధువుకి ఒక వెండి గొలుసు విధిగా ఇవ్వాలి. ఆ గొలుసు వరుసగా 10 వెండి నాణెములు అమర్చి ఉంటాయి ఆ గొలుసుకి. వివాహ సమయంలో ఆ హారాన్ని వధువు తల మీద హారంగా అలంకరించే సాంప్రదాయం యూదుల్లో ఉంది. మీకు సింపుల్గా అర్థమవడానికి, మన భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కూడా తెలంగాణ ప్రాంతంలో వాడుకగా ఉంది. కంఠహారముగా పెళ్లికి ధరిస్తారు. కంఠహారం చెప్పండి, ఏ హారం?